Praise lord. మీ అందరికి వందనాలు. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాలం ప్రభ ఈ లైవ్ ద్వారా ప్రభ నీ వాక్యం ప్రకటించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. వాక్యం ద్వారా ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి మహిమ మీరు పొందమని యేసు నామములో ఈ మనవులన్నీ అడిగి పొంది ఉన్న ప్రియమైన పరలో తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ దినమందు వాక్య భాగాన్ని ద్వితీయోపదేశ కాండ కాండము ఎనిమిదో అధ్యాయము ద్వితీయోపదేశ కాండం ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం కాడి నుంచి చదువుకుందాము. శ్రద్ధగా దేవుని వాక్యాన్ని విన్నప్పుడు దేవుని దీవెన ఆశీర్వాదాలు పొందుకుంటాము. Praise the lord. మీరు బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశములో దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను.
మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తము అరణ్యములో ఈ నలభై సంవత్సరములో నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనుము. ఆహారం వలనే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వల్ల నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరగని మన్నాతో నిన్ను పోషించెను. ఈ నలభై సంవత్సరములు నీవు వేసుకొనిన బట్టలు పాతగిలలేదు, నీ కాలు వాయలేదు. ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించునో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకొనవలెను. తెలుసుకొని ఆయన మార్గములో నడుచుకున్నట్లు ఆయనకు భయపడినట్లును నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలో గైకొనవలెను. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. అది నీటి వాగులను లోయలలో నుండి కొండల్లో నుండి పారు ఊటలను అగాధ జలములను గల దేశము. అది గోధుమలు, యువలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లు గల దేశము. ఇక్కడ దేవుడైన యెహోవా మోషే ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మాటలన్నీ కూడా ఇశ్రాయేలు ప్రజలతో. మీరు బ్రతికి అభివృద్ధి పొంది యెహోవా ఏదైతే మీ పితరులతో ఆయన ప్రమాణం చేశాడో ఆ దేశంలోకి పోయి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లుగా మీరు నేను ఆజ్ఞాపించే ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకోమంటున్నాడు దేవుడు. నువ్వు ఆజ్ఞలు గైకొందువో లేదో అని చెప్పి దేవుడు నిన్ను శోధిస్తున్నాడు. శోధించి నీ హృదయంలో ఉన్నది తెలుసుకున్నట్టుకు నిన్ను అణిచి అణుచు నిమిత్తం అరణ్యంలో ఆయన నలభై సంవత్సరాలు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన దాన్ని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. ఎందుకంటే ఒక వ్యక్తి ఆహారం వలన మాత్రం కాదు, కానీ దేవుడిచ్చి సెలవిచ్చిన మాట ప్రకారం ఆ మాట వలన నరులు బ్రతుకుదురని మీకు తెలియజేయటానికి ఆయన నిన్ను అనిసి నీకు ఆకలి కలగజేసి దేవుడు మీ పితరులే ఎన్నడూ ఎరగని మన్నాతో నిన్ను పోషించాడు. అంతేకాదు, నలభై సంవత్సరాలు కూడా దేవుడు తన ప్రజల్ని వారు వేసుకున్న బట్టలు పాతగిలకుండా, అంటే వాళ్ళ అరణ్యంలో ఆ నలభై సంవత్సరాలు కూడా నడిపించబడుతున్నప్పుడు వారు ఏ చెప్పులైతే వేసుకున్నారో ఆ చెప్పులు పాతగిలలేదు. నడిచినంతకాలం కూడా వాళ్ళ కాళ్ళు వాయలేదు. అలాగనే వాళ్ళు వేసుకున్న వస్త్రాలు పాతగిలలేదు. అంటే ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇశ్రాయేలు ప్రజల బట్టలు మాయలేదు, చెప్పులు అరగలేదు, వాళ్ళ కాళ్ళు వాయలేదు. ఆ విధంగా దేవుడు వారిని పోషించుకుంటూ నడిపించుకుంటూ వచ్చాడు దేవుడు. అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఆ ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయంలోనే పదకొండవ వచనం పన్ పదో వచనం కానించి అంటున్నాడు, నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశమును బట్టి ఆయన్ని స్తుతించవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నింటినీ, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాని మరచి కడుపార తిని మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులు నీ గొర్రె మేకలు వృద్ధి అయి నీకు వెండి బంగారాలు విస్తరించి నీ కలిగినంత వర్ధిల్లినప్పుడు నీ మనస్సును మదించి దాసులు గృహమైన ఐగుప్తు దేశం నుంచి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరచదేవేమో. చూడండి, దేవుడు అంటున్నాడు, నీకు అన్నీ సమృద్ధిగా ఇచ్చిన తర్వాత దేవుణ్ణి మర్చిపోకూడదు. ఇశ్రాయేలు ప్రజలు కూడా చూడండి, బానిసత్వంలో ఉన్నప్పుడు ఈ ప్రజలు వీరందరూ కూడా ఒకప్పుడు బానిసత్వంలో ఉన్నప్పుడు దేవునికి ఎంతగానో ప్రార్థన చేశారు. ఐగుప్తీయులు వారిని పెడుతున్న బానిసత్వాన్ని బట్టి, వాళ్ళకు వస్తున్న కష్టాలను బట్టి, వారికి పడుతున్న శ్రమలను బట్టి వాళ్ళు పగలంతా కష్టపడ్డారు, రాత్రంతా దేవునికి మొరపెట్టారు. అయ్యా, ఈ బాధలు పడలేకపోతున్నాం, ఈ శ్రమలు పడలేకపోతున్నాం, అయ్యా మమ్మల్ని ఎట్లయినా విడిపించయ్యా అని దేవునికి ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టారు బానిసత్వంలో ఉండి. అంత మొరపెట్టిన తర్వాత దేవుడు అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి బయటికి తీసుకొచ్చాడు. దేవుడు తీసుకొచ్చిన దేవుడు ప్రజల్ని ఎంతగా పోషించాడు అంటే వారికి చెప్పులు అరగకుండా, బట్టలు మాయకుండా, కాళ్ళు వాయకుండా. ఈరోజు కొంత దూరం కనుక నడిస్తే వా వాసిపోతున్నాయి కాళ్ళు. ఇప్పుడు కొన్న చెప్పులు ఒక ఒక సంవత్సరం కూడా రావట్లేదు, ఆరు నెలలు కూడా రావట్లేదు, చెప్పులు తెగిపోతున్నాయి. కానీ అలనాడు ఇశ్రాయేలు ప్రజలకైతే చెప్పులు తెగిపోకుండా, అరగకుండా, ఆ కాలుతో పాటు చెప్పు కూడా పెరుగుతుంది.
వాళ్ళకి ఆ చెప్పులు అరగకుండా, బట్టలు మాయకుండా, కాళ్ళు వాయకుండా దేవుడు ఎంతగానో వాళ్ళకి ఏది కావాలంటే అది పితరులు ఎన్నడూ తినని మన్నాతో దేవుడు పోషించాడు వారిని. అలా పోషించిన తర్వాత అక్కడ దేవుడు వారిని అంట అనిశాడంట. ఎందుకంటే ఆ తిన్నదాన్ని బట్టి వాళ్ళు దేవుణ్ణి దేవుని ఆజ్ఞాపించిన వాటిని అనుసరించి నడుచుకోవాలి, ఆజ్ఞలు గైకొంటారో లేదని దేవుడే వారిని శోధించి హృదయంలో వాళ్ళ హృదయాలు తెలుసుకోవడానికి అనిశాడంట దేవుడు వారిని. కానీ ఇశ్రాయేలు ప్రజలు దేని మీద ఆలోచన ఉందంటే వారికి తినటం మీద, తాగటం మీద తప్ప ఏది తగ్గితే ఆ విషయంలో దేవుని మీద సనిగారు వాళ్ళు. ఆ విధంగా సనిగారు. దేవుడేమో కనాను స్వతంత్రించుకోవటానికి వారు పూర్తిగా దేవుని వైపు చూస్తారంటే వాళ్ళు ఏది తగ్గినా కూడా దేవుని మీద సనిగేవారు. కాబట్టి ఈరోజు కొంతమంది అంతే కదండి, ఏది తగ్గినా దేవుని మీదే సనుగుతారు. ప్రభువా నాకెందుకు ఇలా చేస్తావు, ఇలాగ ఎందుకు అయిందా మా పరిస్థితి, అయ్యా ఏంటి నాయన అని చెప్పి దేవుడు ఒకవేళ పరీక్షిస్తున్నా కూడా వాళ్ళు దే ఏది తగ్గినా దేవుణ్ణి వాళ్ళు స్తుతించరు, కానీ ఏది తగ్గినా కూడా సొనిగే వాళ్ళుగా ఉంటారు. చూడండి, ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశాన్ని బట్టి ఆయన స్తుతించాలంటే, ఇంత మంచి దేశంలో నీవు ఉంచావు ప్రభువా అని చెప్పి దేశాన్ని బట్టి స్తుతించాల్సింది పోయి వాళ్ళు సనిగారు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నువ్వు కడుపారా తిన్న తర్వాత మంచి ఇళ్ళు కట్టించుకొని నీకున్న గొర్రెలు మేకలు వృద్ధి అయి నీకు వెండి బంగారాలు విస్తరించి నీకు కలిగిందంత వర్ధిల్లినప్పుడు నీ మనస్సును మదించి దాసులు గృహమైన ఐగుప్తు దేశం నుంచి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరచదవేమో అంటున్నాడు. చూడండి, అన్నీ దేవుడు ఇచ్చిన తర్వాత కొంతమంది దేవుణ్ణి మర్చిపోతారు. అన్నీ దేవుడు ఇచ్చిన తర్వాత అలా మరవకూడదండి. దేవుడు మనకిచ్చిన ప్రతి దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించాలి. ప్రభువా ఇది ఇచ్చావంటే మిమ్మల్ని మీరిచ్చిందే ప్రభువా అని చెప్పి దేవుణ్ణి స్తుతించాలి. అలా కాకుండా చూడండి, ఆ పదహారో వచనం పదిహేనో వచనం చదువుతున్నాను నేను. నిర్గమ ద్వితీయోపదేశకాండం ఎనిమిది పదహారు వచనంలో, తుదకు మేలు చేయవలనని నిన్ను అణుచుటకు శోధించుటకు నీ పితరులు ఎరగని మన్నాతో అరణ్యములో నిన్ను పోషించెను. అయితే మీరు మా సామర్థ్యం మా బాహుబలం ఇంత భాగ్యం మాకు కలగజేసింది అను అనుకుందరేమో. కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను. ఎలయనగా తాను మీ నీ నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపించవలనని మీరు భాగ్యం సంపాదించుకున్నట్టుకై మీకు సామర్థ్యం కలుగజేసింది ఆయనే. నీవు ఏ మాత్రమును నీ దేవుడైన యెహోవాని మరచి ఇతర దేవతలను అనుసరించి పూజించి నమస్కరించిన ఎడల మీరు నిశ్చయముగా నశించిపోదురని నేడు మిమ్మల్ని గూర్చి నేను సాక్ష్యం పలుకుచున్నాను. నీ ఎదుట ఉండకుండా యెహోవా నశింపజేయుచున్న జనములు వినకపోయినట్లు మీ దేవుడైన యెహోవా మాట మీరు వినకపోయిన యెడల మీరు వారి వల్ల నశించెదరు అంటున్నాడు దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు మనకు మేలు చేస్తున్నాడు, దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. నువ్వేదైనా సంపాదించుకున్నావంటే నీకు సామర్థ్యం అనుగ్రహించింది దేవుడే, మనకి సామర్థ్యం అనుగ్రహించింది దేవుడే. కాబట్టి అన్ని దేవుడిచ్చి వెండి బంగారాలు, ఆస్తి, ఐశ్వర్యం, మంచి ఇల్లు అన్నీ దేవుడిచ్చిన తర్వాత ఇచ్చిన దేవుణ్ణి ప్రక్కన పెట్టకూడదు. ఆ ఇచ్చిన దేవుణ్ణే ఘనపరచాలి. కానీ కొంతమంది అంటారంట, మా సామర్థ్యాన్ని బట్టి మేము సంపాదించుకున్నాము, ఇదంతా మా తెలివిని బట్టి, మా జ్ఞానాన్ని బట్టి, మాకు సామర్థ్యం ఉండి సంపాదించుకున్నాం, మనం కష్టపడింది దేవుడు ఇస్తాడా ఏంటి అని అనుకుంటారు కదా. ఇక్కడ ఆ మాట దేవుడు అంటున్నాడు, మా సామర్థ్యాన్ని బట్టి మేము సంపాదించుకుందామని మీరు అనకూడదు, నన్ను ఏమాత్రం మీరు మర్చిపోకూడదు. అలా మరచి ఇతర దేవతల వైపు తిరిగి వాళ్ళు అనుసరించిన ఆ విధంగా చేస్తూ పూజలు చేస్తూ నమస్కరించిన యెడల మీరు నశించిపోతారు. కాబట్టి మీరు అలా చేయకూడదు అంటున్నాడు దేవుడు. ఎందుకంటే అక్కడ ప్రజలు దేవుని మాట వినకుండా వారు ఏ విధంగా మరి అలా చేసి నశించిపోయారు, మీరు అలా చేస్తే మీరు అలా నశించిపోతారు అంటున్నాడు దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం దేవుని వాగ్దానాలు ఎప్పుడైతే స్వతంత్రించుకునేవారుగా, దేవుడి ఆశీర్వాదాలు స్వతంత్రించుకునే వాళ్ళుగా ఉండాలంటే దేవుని ఆజ్ఞలు అనుసరించాలి. మనం ఆయన మాట వినాలి, శ్రద్ధగా వినాలి దేవుని మాట. దేవుని మాట శ్రద్ధగా విని దేవుడు మనకి ఏది అనుగ్రహించినా ఆ దాన్ని బట్టి దేవుణ్ణి మాత్రమే మనం ఘనపరచాలి. హల్లెలూయా. కాబట్టి దేవుడు మనకు ప్రతి ఒక్క విషయం మీద మేలు చేస్తారు. కాబట్టి చివరి ఇప్పుడు పదకొండో నెలలో కూడా వచ్చాం, నవంబరు పదకొండో నెల. ఇప్పుడు వరకు కూడా కాచి కాపాడిన దేవునికి మరింతగా కృతజ్ఞత కలిగి దేవుని స్తుతించేవారిగా ఉండాలి. మనకు ఆహారము, వస్త్రాలు సమస్తం అన్నీ ఇచ్చింది దేవుడే. ఇంకా దేవుడు ఎప్పుడైతే ఆయన మాట విని ఉంటామో దేవుడు అంటున్నాడు, ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం పన్నెండవ వచనంలో, మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకున్న యెడల మీ దేవుడైన యెహోవా తాను మీ పితరులతో కూడా ప్రమాణం చేసిన నిబంధన నెరవేర్చి నీకు కృపచూపును. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షరసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, నీ మేకల మందలను దీవించును. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడదువు. నీలో మగదానికే గాని ఆడదానికే గాని గొడ్డుతనం అనేది ఉండదు, పశువుల్లో అయినను ఉండదు. యెహోవా నీ యొద్ద నుంచి సర్వ రోగములు తొలగించి నీవెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరచి నిన్ను ద్వేషించే వారి మీదకు వాటిని పంపిస్తారంట దేవుడు. నీవు ఎప్పుడైతే దేవుని వైపుకు తిరిగి దేవుడు చెప్పిన విధుల్ని విని వాటిని అనుసరించి నడుచుకోవటం ప్రారంభిస్తావో అప్పుడు దేవుడు నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనని నెరవేర్చి నీకు కృప చూపుతారు దేవుడు. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి చేస్తాడు దేవుడు. అలాగే నీ పితరులతో ప్రమాణం చేసిన దేశంలో నీ గర్భఫలాన్ని కూడా ఆశీర్వదిస్తాను అని ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మోషే ద్వారా ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా. అంతేకాదు, పశువుల్లో కూడా నీ కుటుంబంలో కుటుంబంలోనే కానీ అలాగనే పశువుల్లో కానీ ఎక్కడ కూడా గొడ్డుతనం అనేది ఉండదు అనమాట. నీ కుటుంబంలో నీ పిల్లలకు వివాహం చేసిన తర్వాత దేవుడు వారికి సంతానం ఇస్తాడు ఎమ్మటే. నువ్వు దేవుని మాట వింటే దేవుడు నీ బిడ్డలకు వివాహమైన వెంటనే గర్భఫలాలు ఇస్తాడు దేవుడు, పిల్లలను ఇస్తాడు, గొడ్డుతనం ఉండదు. నీ సంతానంలో కూడా గొడ్డుతనం లేకుండా చేస్తాడు దేవుడు. అంతేకాదు, నీ కుటుంబంలో నీ సంతానం అనే కాకుండా, నీకు సంతానం ఇస్తామనే కాకుండా మీ ఇంట్లో ఒక పశువులు ఉన్నాయి అనుకోండి, ఆ పశువులకు కూడా గొడ్డుతనం లేకుండా దేవుడు చేస్తాడు. అంటే అంతగా దేవుడు అన్ని విషయాలు ఆశీర్వదిస్తాడు నీకు. అంతేకాకుండా నీ మేకల మందలు ఉంటే వాటిని దీవిస్తాడు దేవుడు. నువ్వు ఎప్పుడైతే దేవుని మాట వినటం ప్రారంభిస్తావో నీ గొర్రె మందలు ఆశీర్వదించబడతాయి, నీ మేకల మందలు దీవించబడతాయి. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడతావు. నీ ఉన్న ప్రాంతంలో ఎంతమంది ఉన్నప్పుడు కూడా నీ మందలు అభివృద్ధి అవుతుంటాయి, నీ కుటుంబం అభివృద్ధి అవుతుంటుంది, నీ పిల్లలను దేవుడు దీవిస్తాడు, నీకు విస్తరించబడతావు, నీవు ఆశీర్వదించబడతావు. సమస్తమైన జనముల కంటే నువ్వు ఎక్కువగా ఆశీర్వదించబడతావు. నీలో మగదానికే కానీ ఆడదానికే కానీ గొడ్డుతనం ఉండదు, నీ పశువుల్లో అయినా ఉండదు. యెహోవా నీ యొద్ద నుంచి సర్వ రోగాలను తొలగిస్తారంట దేవుడు. ఏ రోగమైతే ఇప్పుడు ఉందనుకుంటున్నావో ఆ రోగాలన్నింటినీ దేవుడు సర్వ రోగాలు తొలగిస్తాడు. ఒక్క రోగం అని కాదు, సర్వ రోగాలు అంటే అన్నీ కూడా.
దేవునికి అసాధ్యం అంటూ ఏది లేదు. సర్వ రోగాలు దేవుడు తొలగించి నీవు ఎరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నిటిని నీకు దూరపరుస్తారంట. అంటే ఇప్పుడు ఈ లోకంలో ఎన్ని రోగాలు ఉన్నాయని మనకు తెలుసు. కఠినమైన ఏ రోగాలు ఉన్నాయో అవన్నీ కూడా నీకు దూరపరిచి ఎవరైతే నిన్ను ద్వేషిస్తున్నారో ఆ ద్వేషించే వారి మీదకి దేవుడు పంపిస్తారంట. నీ మీద నుంచి తొలగిస్తాడు. నిన్ను ద్వేషించే వారి మీదకి ఆ సర్వ రోగాలను పంపిస్తారంట దేవుడు. నిన్ను ద్వేషించే వారందరి మీదకి వాటిని పంపిను. మరియు నీవు దేవుడైన యెహోవా నీకు అప్పగించున్న సమస్త ప్రజలను నీవు బొత్తిగా నాశనం చేసుదు. నీ చేతికి కొంతమందిని దేవుడు అప్పగిస్తాడు, వాటిని వారిని బొత్తిగా నాశనం చేస్తూ ఉంటాడు. నీవు వారిని కటాక్షింపకూడదు, వారి దేవతలను పూజింపకూడదు. ఎలయనగా అది నీకు ఉరి అగును. వాళ్ళు ఏదైతే దేవతలను పూజలు చేస్తున్నారో వారిని నీ చేతికి అప్పగించినప్పుడు నువ్వేం చేయాలి? కనికరించకూడదు. నువ్వు కూడా వాటిని కనుక పూజ చేసావంటే అవి నీకు ఊరవుతాయి అంటున్నాడు దేవుడు. ఈ జనములు నాకంటే విస్తారంగా ఉన్నారు, ఎట్లు నేను ఎట్లు వారిని వెళ్ళగొట్టగలనని నీవు అనుకొందువేమో, వారికి భయపడకము. నీ దేవుడైన యెహోవా ఫరోకును ఐగుప్తు దేశమంతటికి చేసిన దానిని, అనగా నీ దేవుడైన యెహోవా నిన్ను రప్పించినప్పుడు నీ కన్నులు చూచిన ఈ గొప్ప శోధనలను, సూచక్రియలను, మహత్కార్యాలను, బాహుబలమును, చాచిన చేతిని బాగుగా జ్ఞాపకం చేసుకొనుము. నీకు భయం పుట్టించుచున్న ఈ జనులందరికీ నీ దేవుడైన యెహోవా అలాగే చేస్తాడంట. నీకెట్ట భయం కలుగజేస్తున్నాడో వాళ్ళకి నిన్ను బట్టి భయం కలిగేటట్టుగా దేవుడు చేయబోతున్నాడు. నిన్నెవరైతే భయపెడుతున్నారో, ఎవరైతే నీకు ఇబ్బంది కలగజేస్తున్నారో, నీకు భయం పుట్టించుచున్న ఈ జనులందరికీ నీ దేవుడైన యెహోవా అలా చేస్తాడంట. అంటే నీకు భయం పుట్టిస్తున్నాడు దేవుడే వాళ్ళకు భయం పుట్టించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా వారి మీదకి పెద్ద కందిరీగలను పంపిస్తారంట. చూడండి, కొంతమంది కనిపిస్తారు శత్రువులు, కొంతమంది కనిపించరు. కనిపించకుండా రహస్యంగా ఉండి మనల్ని ఆ మన మీదకి ఇబ్బందులు గురి చేస్తూ ఉంటారు శత్రువులు. అయితే మనకు కనిపించని వారిని కూడా దేవుడు అంటున్నాడు, నీ దేవుడైన యెహోవా ఏం చేస్తారంటే మిగిలిన వారు ఉంటారు కదా కనపడకుండా దాక్కొని, మిగిలిన వారును నీ కంటపడక దాగిన వారును నశించే వరకు నీ దేవుడైన యెహోవా వారి మీదకి పెద్ద కందిరీగ. చూడండి, కందిరీగ కొడితే ఎలాగుంటుంది? అవి పెద్ద కందిరీగలను పంపిస్తారంట దేవుడు. వారిని నశించే వరకు పంపిస్తారంట దేవుడు.
వారిని చూసి జడియొద్దు. నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, నీ మధ్య ఉన్నాడు. ఆయన భయంకరుడైన మహాదేవుడు. నీ దేవుడైన యెహోవా నీ ఎదుటి నుంచి క్రమక్రమంగా ఈ జనములను తొలగించును. అడవి మృగములు విస్తరించి నీకు బాధాకములు బాధకములుగా ఉండవచ్చును గనుక వారిని ఒక్కమారే నాశనం చేయతగదు, అది నీకు క్షేమం కాదు. అయితే నీ దేవుడైన యెహోవా వారిని నీకు అప్పగించి వారిని నశింపజేయ వరకు వారిని బహుగా తల్లడిల్ల చేస్తాడంట దేవుడు. Praise Lord. దేవుడు అట్టి వారిని ఏం చేస్తాడంట? వారు నశించే వరకు వారిని వారిని ఒక్కసారే నాశనం చేయకూడదు కాబట్టి అది నీకు మంచిది కాదు. వారిని క్రమక్రమంగా దేవుడు ఏం చేస్తారంట? నీ దగ్గర నుంచి వాళ్ళని తొలగిస్తారంట. నీ దేవుడైన యెహోవా వారిని నీకు అప్పగించి వారిని నశించే వరకు వారిని బహుగా తల్లడిల్ల చేస్తారంట దేవుడు. ఆయన వారి రాజులను నీ చేతికి అప్పగించును. నీవు ఆకాశం కింద నుండి వారి నామమును నశింపజేయవలెను. నీవు వారిని నశింపజేయ వరకు ఏ మనుషుడు నీ ఎదుట నిలబడకపోవును, నిలవలేకపోవును. వారి దేవతలు ప్రతిమలు మీరు అగ్ని చేత కాల్చివేయవలెను. వాటి మీదున్న బంగా వెండి బంగారములు అపేక్షించకూడదు. నీవు దాని వలన చిక్కుపడదు కనుక దాన్ని తీసుకొనకూడదు. ఎలయనగా అది నీ దేవుడైన యెహోవాకు హేయము. దానివల్ల నువ్వు శాపగ్రస్తుడు కాకుండానట్లు నీవు హేయమైన దాన్ని ఇంటికి తేకూడదు. అది శాపగ్రస్తమే కనుక దాన్ని పూర్తిగా రోసి దాని యందు బొత్తిగా అసహ్యపడవలెను. చూడండి, కొంతమంది దేవుని దగ్గరకు వస్తారు, ప్రార్థనకు వస్తారు, కానీ ఆ విగ్రహాలకు సంబంధించి ఏమైనా మిగిలినప్పుడు అవి తీసేయండి, అవి ఉంచుకోకూడదు అని చెప్పినా కూడా ఏం చేస్తారు కొంతమంది? అలానే ఉంచుకుంటారు. దేవుడు అంటున్నాడు, అది నీకు శాపగ్రస్తం అవుతుంది, శాపం అవుతుంది కాబట్టి నువ్వు వాటిని అపేక్షించకూడదు, నీవు దానివల్ల చిక్కుపడతావు అంటున్నాడు దేవుడు. కొంతమంది పారేయటానికి కొంచెం బంగారం అలాంటివి అంటే ఇక విడిచిపెట్టుకోలేక దాన్ని ఇంట్లోనే ఉంచుకుంటారు. దేవుడు అది నీ ఆశీర్వాదానికి ఆటంకంగా ఉంటుంది, అది నీకు శాపం అవుతుంది అంటున్నాడు దేవుడు. నాకు ఇష్టం లేనిది నువ్వు చేయొద్దు, అది నాకు హేయం కాబట్టి నువ్వు హేయమైన దాన్ని నీ ఇంటికి కూడా తేకూడదు, అది శాపగ్రస్తమే కనుక దాన్ని పూర్తిగా రోసి దాని యందు బొత్తిగా అభివృద్ధి దాన్ని బొత్తిగా అసహ్యపడవలెను. ప్రైజ్లాడ్. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని మాటలు ఎవరైతే వింటారో, దేవుని ఆజ్ఞలు ఎవరైతే అనుసరిస్తారో, ఈ పాత నిబంధన గ్రంథంలో దేవుడు దైవజనుడైన మోషే ద్వారా ఈ మాటలన్నీ తెలియపరుస్తున్నాడు ఇశ్రాయేలు ప్రజలకి. కాబట్టి ఈ వాక్యం వింటున్న మన జీవితంలో దేవుని మాటలను ఎవరైతే ఆయన వింటారో, ఎవరైతే దేవుని మాటలు విని ఆ వాక్యానుసారం జీవిస్తారో, మరి వాళ్ళకి ఎటువంటి గొడ్డుతనం అనేది ఉండదు. దేవుడు వారిని వారికి కృప చూపించి ఆశ ఆశీర్వదిస్తాడు. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేస్తానంటున్నాడు. అలాగనే నీ గర్భఫలాన్ని, భూఫలాన్ని, ద్రాక్ష రసం, నూనెను, పశువుల మందను, గొర్రెల మందను, మేకల మందను దీవిస్తానంటున్నాడు దేవుడు. అంటే నువ్వున్న దేశంలో దేవుడు నిన్ను అత్యధికంగా అభివృద్ధి చేస్తానంటున్నాడు దేవుడు. అంతేకాదు, నీ శత్రువులను కూడా దేవుడు వెళ్ళగొడతానంటున్నాడు. నీ యొద్దనున్న సర్వరోగాలను కూడా దేవుడు తొలగిస్తానంటున్నాడు. దేవుని ఆజ్ఞలను ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి దేవుడు సమృద్ధిగా ఆశీర్వాదం ఇస్తాడు. అలాగనే శత్రువులను కూడా నీ చేతికి అప్పగిస్తాను అంటున్నాడు దేవుడు. నిన్ను భయపడుతు ఎవరైతే భయపెడుతున్నారో ఆ భయపెట్టే వాళ్ళని దేవుడే భయపెడతాడంట. శత్రువులను వెళ్ళగొడతానంటున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న మన జీవితంలో దేవుని వాక్యానుసారం జీవించేవాళ్ళుగా, దేవుని ఆజ్ఞలను పాటించేవారుగా ఉండాలి. అంతేకాకుండా వారు ఏ విధంగా దేవతలను పూజిస్తున్నారో వాటిని నువ్వు పూజించకూడదు. అలా పూజిస్తే అది నీకు ఊరైద్ది అంటున్నాడు దేవుడు. అవి చేయకూడదు అని దేవుడు చెప్తున్నాడు. అది నాకు హేయం కాబట్టి వారు చేసినట్టుగా నువ్వు చేయకూడదు. అవి బొత్తిగా నాశనం చేసేయాలి, తీసేయాలని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని ఆజ్ఞలను అనుసరించి ఆశీర్వాదం పొందుకునే వారిగా ఉందాము. దేవునికి ఆయాసకరమైన, దేవునికి హేయమైన విగ్రహారాధన చేయకుండా దేవుణ్ణి ప్రేమించినప్పుడు ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక.